యేసుక్రీస్తుల వారు జన్మదినం రోజు ప్రపంచం అంతా జరుగుతుంది. దీనికి కారణం ప్రతి దేశంలో ఉన్నవారు క్రీస్తు జన్మదినాన్ని ఎందుకు జరుపుతున్నారు అన్నది మనం ఆలోచిస్తే, యేసుక్రీస్తుల వారు ఎవరో తెలిస్తే ఆయన జన్మదినం ఎందుకు జరుగుతుందో అర్థమవుతుంది. మత్తయి సువార్త పదమూడో అధ్యాయం ముప్పై నాలుగో వచనం తీయండి. క్రీస్తును ఒక మతస్థాపకుడిగా లేదంటే యేసుక్రీస్తుల వారిని ఒక చిన్నవాడిగా ఈ లోకం గుర్తించింది. కానీ ఆయన భూమి మీద బ్రతుకున్నప్పుడు మాట్లాడుతున్న ఒక మాట లోతుగా ఆలోచిస్తే ఆశ్చర్యాన్ని కలిగించే మాట. మత్తయి సువార్త పదమూడో అధ్యాయం ముప్పై నాలుగో వచనం. యేసుక్రీస్తుల వారు పుట్టింది ఎందుకో ఆయన మాటల్లోనే ఆయన చెప్తున్నాడు. క్రీస్తు పుట్టుక పరమార్థం ఏంటో, యేసుక్రీస్తుల వారు ఎందుకు పుట్టాడో ఆయన మాటల్లోనే మనకు వినబడుతుంది. ఏంటా మాట అంటే, నేను నా నోరు తెరిచి ఉపమాన రీతిగా బోధించెదను. ఆ మాట చూడండి, లోకము పుట్టినది మొదలుకొని మరుగు చేయబడిన సంగతులను తెలియచెప్పదును. అంటే క్రీస్తు పుట్టుకలో ఉన్న ఒక ఆంతర్యాన్ని ఆయన నోట ఆయన బయటపెట్టాడు. ఎందుకు పుట్టాడు యేసుక్రీస్తుల వారు అంటే, లోకము పుట్టినది మొదలుకొని మరుగు చేయబడిన సంగతులను చెప్పాలి. లోకానికి చాలా చాలా సంగతులు తెలియవు. లోకము అనగానే మనుషులు. ఈ మనుషులకు తెలియని సంగతులు చెప్పాలట. మరుగు చేయబడ్డాయట కొన్ని సంగతులు, రహస్యంగా ఉండిపోయాట కొన్ని విషయాలు. ఆ విషయాలు చెప్పడానికి నేను వచ్చాను, లేదా నేను లోకంలోనికి పుట్టాను అన్నట్టుగా ప్రభు మాట అక్కడ మనకి అర్థమవుతుంది. పిల్లరా, ఈ మాటను పట్టుకుని మీరు ఆలోచిస్తే లోతుగా, లోకానికి తెలియని సంగతులు చెప్తాను అంటే యేసుక్రీస్తుల వారు చెప్పకపోతే ఈ లోకానికి కొన్ని విషయాలు తెలియదా? ఆయన చెప్పకపోతే కొన్ని విషయాలు మనుషులకు రహస్యంగా ఉండిపోతాయా అంటే ఉండిపోతాయి. ఆయనే చెప్పాలి, ఆయనే నోరు విప్పాలి, ఆయనే మనుషులకు అర్థమయ్యేటట్టుగా చెప్పగలడు. మరొకటి, చెప్పే ప్రతి మాట ఆయన ప్రాక్టికల్గా చేస్తూ చూపించగలడు. కనుక క్రీస్తు జన్మలో ఉన్న ఒక ఒక రహస్యం ఏంటంటే, లోతైన సంగతి ఏంటంటే, క్రీస్తు పుట్టుకలో ఉన్న ఆంతర్యం ఏంటని మనం ఆలోచిస్తే, లోకానికి తెలియని జ్ఞానపు సంగతులు వివరించాలి. లోకానికి తెలీదు ఆయన శక్తి, ఆయన జ్ఞానం, ఆయన పుట్టుకలో ఉన్న ఆంతర్యం లోకానికి చాలా తెలియాలి. ఇప్పుడు ఆయన మాట్లాడిన మాట చిన్న మాట కాదు. భూమి మీద తొలి మానవుడు, లోకము అనగానే మనుషులు, భూమి మీద తొలి మానవుడు మొదలుకొని ఇప్పటి వరకు, ప్రస్తుతం వరకు పుట్టుకొస్తున్న ఈ మానవాళికి తెలియని సంగతులు ఉంటాయి, అవి నేను చెప్పాలి అన్నట్టు. అంటే లోకానికి తెలియని సంగతులు యేసుక్రీస్తుల వారికి ఎలా తెలుసు అంటే, లోకానికి తెలియని సంగతులు ఆయన ఎలా చెప్తాడు అంటే, లోకాలను కలిగించిన పరలోకపు కన్నతండ్రికి కుమారుడు యేసుక్రీస్తు అనగానే సృష్టికర్త, సృష్టిని కలిగించిన సర్వశక్తిమంతుడైన దేవునికి కుమారుడు, ఆ తండ్రి వలన ఆజ్ఞ పొంది ఈ సృష్టిని కలిగించిన వాడు. మానవుల పుట్టుకలో ఆయన పాత్ర ఉంది, క్రీస్తు పాత్ర. అందుకే ఈ మానవులను, ఈ సృష్టిని కలిగింపక మునుపు నుంచి ఉన్నాడు గనక, ముందు నుంచి ఉన్నాడు గనక సంగతులన్నీ నేను చెప్పాలి అంటున్నాడు. నేను పుట్టినది మొదలుకొని ఈ లోకం, ఈ లోకంలో ఉన్నవన్నీ కూడా క్లియర్గా నాకే తెలుసు, నేనే చెప్పగలను. పరలోకంలో ఉన్న నా కన్నతండ్రి నాకు జన్మనిచ్చింది మొదలుకొని ప్రతి విషయం పైన నాకు అవగాహన ఉంది. తెలియని లోకానికి నేను చెప్పాలి అంటున్నాడు. మీరు మాట బాగా ఆలోచిస్తే, నేను నోరు తెరచి అంటాడు. అంటే యేసుక్రీస్తుల వారు నోరు తెరవకపోతే లోకానికి చాలా విషయాలు తెలియకుండా ఉండిపోతాయి. అందులో ప్రధానమైనది మానవ జీవితానికి సంబంధించింది ఒకటే ఒకటి చెప్తాను. మానవ జీవితపు విలువ యేసుక్రీస్తుల వారు చెప్పాడు. ఎలా చెప్పాడు అంటే, నాయన నీ జీవితం, నీకు ఇవ్వబడిన అరవై డెబ్బై ఏళ్ల జీవితం చాలా ప్రాముఖ్యమైనది. నిన్ను కన్న నీ తండ్రి దేవుడు కోరుకుంటే వచ్చిన జన్మిది. ఆ దేహం కూడా చాలా పవిత్రమైనది, పరిశుద్ధమైనది. దేహం జాగ్రత్త. ఆ దేహం అరవై డెబ్బై ఏళ్ళు కనుక లోకంలో పాపంలో గనక పడితే మరణం తర్వాత మనిషికి వచ్చే భయంకరమైన వేదన, కష్టం నువ్వు అనుభవించలేవు, నువ్వు భరించలేవు అని, ఆ కష్టాన్ని ఆ బాధను మనుషులు భరించలేరు అని ఆ బాధంతా తన మీద వేసుకుని సిలువలో భరించాడు. అంటే మనిషికి మరణం తర్వాత ఏం జరుగుతుందో తెలీదు. ఆ సంగతులు చెప్పాలి అంటే యేసుక్రీస్తుల వారు మాత్రమే చెప్పాలి.
ఆ సంగతులు లోకానికి అర్థం చేయించాలి అంటే ఆయన మాత్రమే అర్థం చేయించగలడు. ఒక మాట బైబిల్లో మీరు చూడాలి. మత్తయి సువార్త నాలుగో అధ్యాయం నాలుగో వచనం చూడండి. లోకమంతా ఒక ఒక విధానంలో బ్రతుకుతుంది. నేను ఈయన మాత్రం కొత్తగా లోకానికి ఒక విషయాన్ని చెప్తున్నాడు. అందుకే నేను ఇందాక మాట చెప్పాను, ఆయన నోరు తెరిస్తేనే కానీ లోకానికి ఏ విషయమూ తెలియదని ఇందాక ఎందుకు చెప్పానో ఇప్పుడు ఈ వచనం చదివితే ఈ మాట వింటే మీకు అర్థమవుతుంది. మత్తయి సువార్త నాలుగో అధ్యాయం నాలుగో వచనం. అందుకు ఆయన, మనుషుడు
రొట్టె వలన మాత్రము
రొట్టె వలన మాత్రము కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలనను జీవించును.
ప్రతి మాట వలన జీవించు.
అక్కడ ఒక రహస్యాన్ని విప్పాడు యేసుక్రీస్తుల వారు. మనుషుడు రొట్టె వలన బ్రతుకుతున్నాను అని అనుకుంటున్నాడు. నాకు తిండి ఉంది కనుక బ్రతుకుతున్నాను అనుకుంటున్నాడు. లేదా నాకు డబ్బు ఉంది కనుక నేను బ్రతుకుతాను, నాకు ఆస్తి ఉంది కనుక నేను బ్రతుకుతాను, నాకు ఆరోగ్యం ఉంది కనుక నాకు బ్రతుకుతాను. కాదట. మనుషుడు రొట్టె వల్ల బ్రతుకుతున్నానన్న భ్రమలో ఉన్నాడు, ఆహారం వల్లనే బ్రతుకుతున్నానన్న భ్రమలో ఉన్నాడు. కాదట. కొత్త విషయం చెప్పాడు ఆయన అక్కడ. ఏమంటున్నాడు? మనుషుడు రొట్టె వలన మాత్రము కాదు గాని దేవుని నోట నుండొచ్చు ప్రతి మాట వలన బ్రతుకును. అంటే మనిషిని బ్రతికిస్తున్నది జీవితం పట్ల అవగాహన లేక బ్రతుకు ఎవరిచ్చారో, బ్రతుకు ఎవరి చేతుల్లో ఉందో, మరణం తర్వాత ఏం జరుగుతుందో, పాపం ఎంతటి భయంకరమైనదో, ఇవేవి కూడా తెలియని మనిషి బ్రతకాలి అంటే దేవుడు సహాయం ఉండాలి అని చెప్పాడు. ఇక్కడ ఇంకా లోతుగా మీరు ఆలోచిస్తానండి, బ్రతుకు అనగానే మనిషి ఏదో ఆలోచించాడు అంటే అరవై డెబ్బై ఏళ్ల బ్రతుకే అనుకున్నాడు. అరవై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు నేను బ్రతుకుతాను, ఇదే బ్రతుకు అనుకున్నాడు. కానీ యేసుక్రీస్తుల వారి లోకానికి చెప్పింది ఏంటంటే, ఆత్మయే జీవింపజేయుచున్నది, శరీరం కేవలం నిష్ప్రయోజనం. ఇది కూడా యేసుప్రభు చెప్పాడు, లోకానికి తెలీదు. ఆత్మ ఒకటి ఉందన్న సంగతి లోకానికి తెలీదు. అరవై డెబ్బై ఏళ్ళు మాత్రమే మనిషి బ్రతుకుతున్నాడు, చచ్చిపోతున్నాడు, అయిపోయాడు మనిషి అనుకుంది లోకం. కాదట. అరవై డెబ్బై ఏళ్ళ ఈ దేహం ఏమి కాదు, అది నిష్ప్రయోజనం, అది దానికోసం నువ్వు బ్రతుకుతున్నావు, కానీ ఆత్మ ఒకటి ఉంది అన్నాడు. దానికి నిత్య జీవం ఉంది, లేదంటే నిత్య నరకం ఉంది. నిత్య జీవితం నరకమా స్వర్గమా అన్నది ఆత్మకు నిర్ణయించబడుతుంది అన్న విషయం ఈ లోకానికి చెప్పింది యేసుక్రీస్తుల వారే. ఆ నిత్యాగ్ని దండన తప్పించటానికి తన ప్రాణాన్ని సహితము సిలువలో అర్పించింది ఆయనే. పిల్లరా, క్రీస్తు పుట్టుకలో చాలా లోతైన విషయాలు ఉన్నాయి. క్రీస్తు పుట్టుకలో ఈ లోకానికి తెలియవలసిన ఎన్నో సంగతులు ఉన్నాయి. క్రీస్తు పుట్టుకలో ఈ లోకానికి అందిన సంగతులు చాలా ఉన్నాయి. కానీ నేను ఇందాక చెప్పిన మాట ప్రకారం లోకమంతా తినడానికో త్రాగడానికో బ్రతుకుతున్నారు తప్ప బ్రతికిచ్చిన దేవుడు ఎవరు, ఆయన ఎలా బ్రతకమని బ్రతికిచ్చాడు, నా ఇష్టానుసారం దేవుడికి భిన్నంగా బ్రతికితే నేను ఏమైపోతాను అన్న ఆలోచన మనిషికి లేకుండా నిత్యాగ్ని నరకానికి వెళుతున్నప్పుడు ఆ భయంకరమైన దండనను తప్పించడానికే క్రీస్తు ప్రాణాలను అర్పించారు. పిల్లరా, నేను నోరు తెరవాలి, నేను నోరు తెరచి ఈ లోకానికి మర్మాలుగా మరుగైపోయిన సంగతులన్నీ చెప్తాను అన్నాడు. చాలా చెప్పాడు. అందులో నేను ఈరోజు చెప్పింది మీకు ఒకటి. నోరు తెరవటం వలన, యేసుక్రీస్తుల వారు నోరు తెరవటం వలన ఈ జీవితం అంటే ఏంటో అర్థమవుతుంది, ఈ బ్రతుకు ఏంటో అర్థమవుతుంది, బ్రతికిచ్చిన దేవుడు ఎలా బ్రతకమన్నాడో అర్థమవుతుంది. పిల్లరా, దేవుడు అనగానే సర్వమానవాల్ని ఒకేలా చూస్తాడు, సర్వమానవాల్ని ప్రేమిస్తాడు, ప్రేమ కలిగి ఉంటాడు. ఇప్పుడు దేవుడిలో ఈ స్వభావం ఉన్నప్పుడు, దేవుడిలో ఈ లక్షణం ఉన్నప్పుడు భూమి మీద మనిషి ఎలా బ్రతకాలో నేర్పిస్తున్నాడు తొలి ప్రసంగాలలోనే, ఆదిలోనే, మత్తయి సువార్తలో. మత్తయి సువార్త ఐదో అధ్యాయానికి మీరు రండి. నలభై మూడో వచనానికి వస్తే, మత్తయి సువార్త ఐదో అధ్యాయం నలభై మూడో వచనానికి రండి. ఇగో, నీ పొరుగువారిని ప్రేమించి నీ శత్రువును ద్వేషించమని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా, నేను మీతో చెప్తున్నాను. ఇది అండర్లైన్ చేసుకుంటే, ఇందాక అదే మీరు చదువుకున్న మాట, నువ్వు నా నోరు తెరచి నేను మాట్లాడతాను అన్నాడు కదా, అంటే ఆయన మాట్లాడితేనే అర్థం కావలసిన సంగతులు కొన్ని ఉన్నాయి. అందులో ఇప్పుడు మనం చదువుకుంటున్న మాట, నేను మీతో చెప్పున్నది ఏమనగా, నేను చెప్తున్నాను జాగ్రత్తగా వినండి అన్నాడు. ఏం చెప్తాడట? నేను మీతో చెప్పున్నది ఏమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు. ఏమండి, ఈ మాట ప్రపంచంలో మీరు ఎక్కడైనా విన్నారా? శత్రువును ప్రేమించండి అన్న మాట ఎక్కడైనా విన్నారా? ఇది చెప్పింది కూడా ఆయనే. ఎవరు చెప్పారు? యేసుప్రభు. నీ కొడుకును ప్రేమించని చెప్పారు చాలామంది, కూతురుని ప్రేమించండి అని చెప్పారు, తల్లిదండ్రులను ప్రేమించండి అని చెప్పారు. శత్రువును ప్రేమించండి అని ఎవరైనా చెప్పారా? అదే చెప్తున్నాను, ప్రపంచంలో ఎవ్వరికి తెలియనివి, ఎవ్వరికి అందనివి ఆయనే చెప్తాడు. శత్రువును ప్రేమించండి. కారణం ఏంటంటే, నీకు వాడు శత్రువు అయిపోవచ్చు కాక, కానీ వాడు కూడా పరలోకంలో ఉన్న కన్న తండ్రికి కుమారుడు, కుమార్తె. వాడిని ప్రేమించాలి, వాడిలో ఉన్న శత్రుత్వాన్ని పోగొట్టాలి, వాడిలో ఉన్న పాపాన్ని పోగొట్టాలి, వాడిని పరలోకానికి సిద్ధం చేయాలి. ఇది ప్రభువు లోకానికి నేర్పిన నీతి. అందుకే యేసుక్రీస్తు అనగానే ఎందుకు అందరూ నమ్ముతున్నారు, ఎందుకు ఆయన్ని వెంబడిస్తారు, ఎందుకు అందరూ ఆయన్ని ఇష్టపడతారు అంటే, ప్రపంచానికి అంతు చిక్కని సంగతులు చెప్పి చెప్పింది చెప్పినట్టుగా తన జీవితంలో చేసి చూపించాడు ఆయన. శత్రువును ప్రేమించమన్నాడు, తనను చంపుతున్న వారందరినీ కూడా ఆయన క్షమించాడా లేదా? క్షమించాడు. అది యేసుక్రీస్తు అంటే. కనుక క్రీస్తు చాలా చెప్పాడు, చాలా తెలియాలి.